Welcome to Telangana Charitra online classes. శాతవాహనులకు సంబంధించినటువంటి వర్తకమును గురించి శాతవాహనులకు సంబంధించినటువంటి వర్తకం గురించి మనం చూసినట్లయితే, మరి వర్తకము అంటే ఏమిటి? శాతవాహనుల కాలం నాటి వర్తకం గురించి మనం మాట్లాడుతున్నాం. అంటే వర్తకము అంటే ఏమిటి అంటే ఎగుమతి దిగుమతుల యొక్క ప్రక్రియనే మనం ఏమని పిలుస్తాము అంటే వర్తకము అని చెప్పి పిలుస్తాం. ఎవరి యొక్క ఎగుమతి దిగుమతుల ప్రక్రియను? ఏం లేదబ్బా, వస్తువులను ఎగుమతి దిగుమతి చేసుకుంటారు కదా, దాన్నే మనం ఏమని పిలుస్తామంటే వర్తకము అని చెప్పి పిలుస్తాం. శాతవాహనుల కాలంలో ఈ యొక్క వర్తకము అనేది రెండు రకాలుగా కొనసాగింది. ఏంటిది అది? రైట్, ఇది ఎన్ని రకాలుగా కొనసాగింది అంటున్నా? రెండు రకాలుగా కొనసాగింది అని చెప్తున్నాం. ఒకటి వచ్చేసి స్వదేశీ వాణిజ్యము అని చెప్పి పిలుస్తున్నాను. దీన్నే స్వదేశీ వర్తకము అని కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఏమంటాం సార్? స్వదేశీ వర్తకం. మరొకటి ఏమిటి అంటే విదేశీ వర్తకము అని చెప్పి మాట్లాడుతున్నాం. సార్ ఏమంటున్నాం? స్వదేశీ వర్తకము, విదేశీ వర్తకము అని చెప్పి పిలుస్తున్నాం. మరి స్వదేశీ వర్తకము అంటే ఏమిటి? రైట్, స్వదేశీ వర్తకం అంటే ఏమిటి అంటే స్థానిక పట్టణ ప్రాంతాల్లో, స్థానికంగా ఉన్నటువంటి పట్టణ ప్రాంతాల్లో, స్థానిక పట్టణాలలో నిర్వర్తించు, ఏమంటున్నామండి, స్థానిక పట్టణాలలో నిర్వర్తించు వస్తు క్రయ విక్రయాలనే నేను స్వదేశీ వర్తకం అని చెప్పి పిలుస్తున్నాం. ఇకపోతే విదేశీ వర్తకం, ఒక దేశం నుంచి మరొక దేశానికి మనము ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ని కంటిన్యూ చేస్తే దాన్ని ఏమంటున్నాము అంటే ఈ యొక్క విదేశీ వర్తకం అని చెప్పి పిలుస్తున్నాం. మరి తూర్పు తీరంలో, పశ్చిమ తీరంలో అంటే ఈ శాతవాహనుల కాలంలో వాణిజ్య కేంద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే ఎక్కడెక్కడి నుంచి వీళ్ళు వర్తకాన్ని కొనసాగించారు అనే ముచ్చట్లను కూడా మనం చూడాలి. ఇప్పుడు పశ్చిమ తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలు ఏమిటి, రైట్, తూర్పు తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలు ఏంటి, ఇవి చూసుకోవాలి. ఫస్ట్ నేను ఎక్కడ తీసుకెళ్తున్నా అంటే పశ్చిమ తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలు. ఏమంటున్నాం సార్? పశ్చిమ తీరంలో ఉన్న వాణిజ్య కేంద్రాలు, పశ్చిమ తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలు అంటున్నాం. పశ్చిమ తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలు ఏమిటి అన్నప్పుడు ఒక్కొక్కటిగా మనం చూద్దాం. ఒకటి పశ్చిమ తీరంలో ఉన్న వాణిజ్య కేంద్రాలు ఏమిటి అంటే ఒకటి గోవర్ధన, నాసిక్, ఫైతాన్, జున్నార్, వైజయంతి, కరహాట, తగర. ఏమంటున్నామండి? ఈ యొక్క నాసిక్, గోవర్ధన, ఫైతాన్ రాయాల ఇక్కడ. రైట్, ఏమేమి రాసుకోమ్మా? రైట్, ఒకటి నాసిక్ అని చెప్తున్నా, రెండు ఏమంటున్నామండి? ఫైథాన్ అంటున్నా. ఏం సార్? ఫైథాన్. నెక్స్ట్ ఇంకేమంటున్నామండి? గోవర్ధన.
నెక్స్ట్ ఇంకేమంటున్నామండి, ఈ యొక్క వైజయంతి. ఏంటి సార్? వైజయంతి. నెక్స్ట్ ఇంకేమంటున్నామంటే జున్నార్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? జున్నార్. ఇవన్నీ ఎక్కడ కనిపిస్తున్నాయి అంటున్నా? పశ్చిమ తీరంలో కనిపిస్తున్నాయి అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇంకేమంటున్నామండి, తగర, కరహాట. ఏమంటున్నాం సార్? తగర. నెక్స్ట్ ఇంకేమంటున్నామండి, కరహాట. ఇవన్నీ ఏ ప్రాంత ఏ తీరంలో ఉన్నటువంటివి అంటున్నామండి? ఈ యొక్క పశ్చిమ తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలుగా మనం వీటిని గుర్తించడం జరుగుతుంది. రైట్. పశ్చిమ తీరంలో ఉన్న వాణిజ్య కేంద్రాలు ఏమిటి? నాసిక్, ఫైతాన్, గోవర్ధన, వైజయంతి, జున్నార్, తగర, కరహాట. ఇవన్నీ పశ్చిమ తీరంలో ఉన్నటువంటి శాతవాహనుల కాలం నాటి వాణిజ్య కేంద్రాలు. ఇకపోతే తూర్పు తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలు ఏమిటి? రైట్, ఇవి కూడా రాసుకుందాం. రైట్, తూర్పు తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలు ఏమిటి? ధాన్యకటకం కానీ, కోడూరు కానీ, వినుకొండ, విజయపురి, నరసాల. రైట్, ఇవి రాస్తాను చూడండి. తూర్పు తీరంలో తూర్పు తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలు ఏమంటున్నాం సార్? తూర్పు తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలు ఒక్కొక్కటిగా చూద్దాం. తూర్పు తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలు ఏమిటి అంటే చూడు, ఒకటి మంచి పెన్ తీసుకోవాలి కదా. రైట్, ఒకటి ఇక్కడ రాస్తున్నా చూడండి, నరసాల. ఏం సార్? నరసాల, విజయపురి. ఏం పేరు సార్? నరసాల, విజయపురి. నెక్స్ట్ వినుకొండ. ఏమంటున్నాం సార్? వినుకొండ. నెక్స్ట్ ఈ యొక్క నరసాల, విజయపురి, వినుకొండ. దీని తర్వాత ఇంకేమంటున్నామంటే కోడూరు, ధాన్యకటకం. ఏమంటున్నా? కోడూరు, ధాన్యకటకం. నరసాల, విజయపురి, వినుకొండ, కోడూరు, ధాన్యకటకం. ఇవన్నీ ఏమంటున్నామండి? శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి తూర్పు తీర రేవు పట్టణాలు. అంటే తూర్పు తీరంలో ఉన్నటువంటి ఏమంటున్నా ఇవన్నీ తూర్పు తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలు అని చెప్పి మనం మాట్లాడుతూ ఉంటాము అని చెప్తున్నాం. ఓకే రైట్, ఇది మనకు భారతదేశ పటం అయితే ఇక్కడ ఇది శాతవాహన సామ్రాజ్యం కదా. ఇప్పుడు ఇలా చూసుకుంటే ఇది వెస్ట్, ఇది ఈస్టు. ఇవన్నీ ఈస్టు తీరంలో ఉన్నటువంటి పట్టణ ప్రాంతాలు. ఇంత ముందుకు వచ్చినవి ఇవన్నీ వెస్ట్ తీరంలో ఉన్నటువంటి పట్టణ ప్రాంతాలు, ఈ ఏరియాలో ఉన్నటువంటివి. రైట్, ఇదంతా వెస్ట్ తీరంలో ఉన్నటువంటి వాణిజ్య కేంద్రాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా బేటా? రైట్. ఇక నెక్స్ట్ ఇంకేమంటున్నామంటే శాతవాహనుల కాలంలో ముఖ్యమైనటువంటి పరిశ్రమలు ఏమిటి అంటే వజ్రాల పరిశ్రమ, లోహ పరిశ్రమ, సన్నని వస్త్రాలు, ఇవన్నీ ఏమంటున్నామండి శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి యొక్క పరిశ్రమలుగా మనము పేర్కొనడం జరుగుతుంది. ఏంటి ఏంటి అంటున్నా వజ్రాల పరిశ్రమ కానీ, లోహ పరిశ్రమ కానీ, ఓకేనా. ఇంకేమంటున్నామండి ఈ యొక్క సన్నని వస్త్రాల పరిశ్రమ. రైట్. ఎక్కడెక్కడ ఏమేం పరిశ్రమలు? శాతవాహనుల కాలం నాటి పరిశ్రమలు అంటే కొన్ని ప్రధానమైనవి చెప్తున్నా. ఒకటి ఏమంటున్నా యొక్క లోహపు పరిశ్రమ, లోహ పరిశ్రమ అని చెప్తున్నా. మరి లోహ పరిశ్రమగా మనం దేన్ని గుర్తిస్తున్నాం? రెండోది ఏమంటున్నామండి వజ్రాల పరిశ్రమ, వజ్ర పరిశ్రమ అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా. నెక్స్ట్ ఇంకేమంటున్నామండి లోహ పరిశ్రమ, వజ్ర పరిశ్రమ. నెక్స్ట్ ఇంకేమంటే సన్నని వస్త్రాల పరిశ్రమ, సన్నని వస్త్రాల పరిశ్రమ అని చెప్పి మనం మాట్లాడుతూ ఉన్నాం. రైట్. దీంట్లో చూడండి లోహపు పరిశ్రమ అనేది ఎక్కడ కనిపిస్తుంది? వినుకొండ కేంద్రంగా లోహపు పరిశ్రమ అనేది మనకు కనిపించడం జరుగుతుంది. సరే, ఎక్కడ కనిపిస్తుంది? వినుకొండలో లోహపు పరిశ్రమ అనేది వినుకొండలో కనిపిస్తుంది. వజ్రపు పరిశ్రమ మనకు ఎక్కడ కనిపిస్తుంది అంటే ఈ వజ్ర పరిశ్రమ మనకి ఎక్కడ కనిపిస్తుంది అంటే పల్నాడు. ఏడ కనబడుతుంది సార్? పల్నాడులో ఈ యొక్క లోహపు పరిశ్రమ అంటే వజ్రాల పరిశ్రమ కనిపిస్తుంది. ఇక సన్నని వస్త్రాలు కోడూరు, మచిలీపట్నం ఎక్కడ అంటున్నామండి? సరే, సన్నని వస్త్రాలు ఎక్కడ కనిపిస్తున్నాయి? కోడూరులో ఈ సన్నని వస్త్రాలు అనేటివి మనకు కనిపించడం జరుగుతుంది. అయితే ఈ సన్నని వస్త్రాలను ఎక్కడి నుంచి ఎగుమతి చేసేవారు అంటే మచిలీపట్నం నుంచి వీటిని ఎగుమతి చేసేవారు అని చెప్తున్నాం. ఎక్కడి నుంచి ఎగుమతి చేసేవారు అంటున్నా? మచిలీపట్నం నుండి వీటిని ఎగుమతి చేయడం జరిగింది అంటున్నాం. సార్ సన్నని వస్త్రాల పరిశ్రమ ఎక్కడుంది? కోడూరులో ఉంది. ఎక్కడి నుంచి ఎగుమతి చేసేవారు సన్నని వస్త్రాలను? వీటిని కోడూరు నుంచి అంటే తయారు చేస్తే వీటిని మచిలీపట్నం నుంచి వీటిని ఎగుమతి చేసేవారు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనా. సో ఈ విధంగా మనకి ఇవి కనిపిస్తూ ఉంటాయి. ఓకే, ఇప్పుడు స్వదేశీ వర్తక సంఘాలకు గల పేర్లు ఏమిటి, స్వదేశీ వర్తకం ఏ విధంగా కొనసాగింది, తర్వాత విదేశీ వర్తకం గురించి తెలియపినవి ఏంటి అనే ముచ్చట్లను కూడా మనం చూద్దాం. ఓకేనా. శాతవాహనుల కాలంలో స్వదేశీ వర్తకం అనేది ఎక్కువ మొత్తంలో కొనసాగింది. ఎవరి కాలంలో? శాతవాహనుల కాలంలో స్వదేశీ వర్తకము అనేది ఎక్కువ మొత్తంలో కొనసాగింది. మరి శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి వర్తకులను ఏమని పిలుస్తున్నారు అంటే సేతి అని చెప్పి పిలవడం జరిగింది. రైట్. ఇప్పుడు నేను ఫస్ట్ దేని దగ్గరికి వెళ్తున్నా? స్వదేశీ వర్తకం దగ్గరికి వెళ్తున్నాం. సార్ ఎక్కడికి పోతున్నారు? స్వదేశీ వర్తకం దగ్గరికి పోతున్నాం. స్వదేశీ వర్తకంలో నేనేం చెప్తున్నాను అంటే ఈ యొక్క సేతి అంటే మంచిగా రాయి, స్వదేశీ వర్తకంలో నేను ఏం రాస్తున్నా? సేతి అని రాసిన. సేతి అంటే ఎవరు అంటున్నా? వర్తకుడు అని చెప్పి అర్థముగా భావిస్తాం. ఓకేనా? మరి స్వదేశీ వర్తకులకు గల ఇతర పేర్లు ఏమిటి? ఓకేనా? అంటే స్వదేశీ వర్తకులు ఏర్పాటు చేసుకుంటారు వర్తక సంఘాలు. ఈ యొక్క వర్తకులు అనేవాళ్ళు ఏం చేస్తారంటే వర్తక సంఘాలను ఏర్పాటు చేస్తారు. వర్తక సంఘాలు ఏర్పాటు చేస్తారు. ఆ వర్తక సంఘాలకు గల ఇతర పేర్లు ఏమిటి అన్నప్పుడు ఒక్కొక్కటిగా చూస్తున్నాం. మనం ఏమంటున్నామంటే నిభయ, నిగమ, నికాయ అని చెప్పి పిలుస్తాం. ఏమంటున్నాం సార్? వీటినే నిగమ అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమని చెప్తున్నా? నిగమ. ఇంకేమంటున్నాం అంటే నికాయ. రైట్. ఏం పేరు సార్? నికాయ. ఇంకేమంటున్నాం సార్? నిభయ అని చెప్పి పిలుస్తున్నాం. ఇవన్నీ ఏమంటున్నామండి? స్వదేశీ వర్తక సంఘాలుగా మనం పేర్కొంటాం. మరి స్వదేశీ వర్తక సంఘాలు నిర్వహించే సమావేశంనే ఏమంటారు అంటే గోష్ఠి అని చెప్పి పిలుస్తారు. ఈ యొక్క వర్తక సంఘాలు వర్తక సంఘాలు నిర్వహించు సమావేశమును, స్వదేశీ వర్తక సంఘాలు నిర్వహించు సమావేశమునే ఏమంటాము అంటే గోష్ఠి అని చెప్పి పిలుస్తారు. సమావేశాలను ఏమంటారండి? గోష్ఠి అని చెప్పి పిలుస్తారు. ఎవరు నిర్వహించు సమావేశాలను? స్వదేశీ వర్తక సంఘాలు నిర్వహించు సమావేశాలను మనం ఏమంటాము అంటే గోష్ఠి అంటారు. ఓకేనా? రైట్. మరి వీటి యొక్క గోష్ఠి యొక్క అధ్యక్షుడిని, ఈ సమావేశం యొక్క అధ్యక్షుడిని మనం ఏమంటాము అంటే శెట్టి అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమని పిలుస్తున్నాం? శెట్టి అని చెప్పి పిలవడం జరుగుతుంది. అర్థమైందా? ఏమని పిలుస్తున్నాము? శెట్టి అని చెప్పి పిలుస్తున్నాం. అంటే మనకి ఇంతకుముందు చెప్పింది శ్రేష్ఠి శ్రేణి సంఘాలు, అవేమో వృత్తి సంఘాలు, ఇవేమో వర్తక సంఘాలు. వర్తక సంఘాలు ఏర్పాటు చేసుకునే సమావేశాలను మనం ఏమంటున్నామండి? గోష్ఠి అంటున్నాం. ఈ సమావేశాల యొక్క అధ్యక్షులను ఏమంటున్నామండి? శెట్టి అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. ఏమంటేనా ఏమంటున్నాం? శెట్టి అంటున్నాం. వీళ్ళు ఎంత పర్సెంట్ వడ్డీని వసూలు చేసేవాళ్ళు అంటే పన్నెండు శాతం వడ్డీ వర్తకులు వసూలు చేసేవారు. వీళ్ళు వర్తకులు ఎంత వడ్డీకి ఇచ్చేవాళ్ళు? పన్నెండు శాతం వడ్డీని వీళ్ళు వసూలు చేసేవారు అని చెప్తున్నాం. ఎవరు వసూలు చేసేవారు? ఈ యొక్క స్వదేశీ వర్తక సంఘాలు పన్నెండు శాతం వడ్డీని వసూలు చేసేవారు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనా? రైట్. ఇప్పుడు నేనేమంటానంటే స్వదేశీ వర్తకం తర్వాత విదేశీ వర్తకం గురించి నేను మాట్లాడుతున్నాను. ఏ దాని గురించి మాట్లాడుతున్నామండి? విదేశీ వర్తకం గురించి నేను మాట్లాడుతున్నాను. ఓకే, విదేశీ వర్తకం అంటే విదేశీ వర్తకం చేసేవారిని ఏమంటారు? సార్ధవాహులు అని చెప్పి పిలుస్తారు. ఏమంటున్నాం సార్? విదేశీ వర్తకం చేసేవారిని ఏమంటాము అంటే సార్ధవాహులు అని చెప్పి పిలుస్తాం. విదేశీ వర్తకం, రైట్. విదేశాలతో వర్తకం చేసేవారిని వర్తకులు, విదేశీ వర్తకులు అంటాం. విదేశీ వర్తకం చేసేవారిని ఏమంటాము అంటే సార్ధవాహులు. ఏమని పిలుస్తామండి? సార్ధవాహులు అని చెప్పి పిలుస్తాం. సార్ధవాహులు అంటే ఎవరు? విదేశీ వర్తకమును నిర్వర్తించు వారిని నేను ఏమని పిలుస్తున్నా? ఈ యొక్క సార్ధవాహులు అని చెప్పి పిలుస్తున్నాం. మరి స్వదేశీ వర్తకం అయిపోయింది. విదేశీ వర్తకం ఎక్కువగా ఏ ఏ ప్రాంతాల్లో నిర్వర్తించేవారు అంటే ఈ విదేశీ వర్తకం ఎక్కువగా ఏ ఏ దేశాలతో కొనసాగించారు శాతవాహనులు అంటే రోమ్ మరియు వియత్నాం వంటి దేశాలతో వీళ్ళు విదేశీ వర్తకాన్ని ఎక్కువ మొత్తంలో కొనసాగించారు. ఎవరితోటి కొనసాగించారు అంటున్నా? రైట్, ఎక్కువగా ఏమంటాం సార్? ఎక్కువగా విదేశీ వర్తకం చేసిన దేశాలు, ఎక్కువగా విదేశీ వర్తకం ఎవరితోటి కొనసాగించారు, ఏ దేశాలతో కొనసాగించారు అంటే చూడండి, అది రోమ్ మరియు వియత్నాం. ఎవరితోటి కొనసాగించారు? రోమ్ మరియు వియత్నాం దేశాలతోటి ఈ యొక్క వర్తకంను ఎక్కువగా కొనసాగించారు. అందుకే రోమ్ దేశం యొక్క నాణాలు మనకు భారతదేశంలో తెలంగాణ ప్రాంతంలో అధికంగా లభించాయి. ఎవరి యొక్క నాణాలు? రోమ్ దేశం యొక్క నాణాలు మనకు అధికంగా లభ్యమైనవి అని చెప్తున్నా. ఎక్కడ లభ్యమైనవి ఇవన్నీ? ఈ యొక్క రోమ్ దేశం యొక్క నాణాలు శాతవాహన రాజ్యంలో లభ్యమైనవి. ఇవి ఏ విధంగా ఉంటాయి రోమన్ నాణాలు అంటే టైబీరియన్, ఏమంటున్నామంటే టైబీరియన్ అనే జంతువు చిహ్నముతోటి ఇవి కనిపిస్తాయి అని చెప్తున్నాం. ఏమంటున్నామండి? టైబీరియన్ అనే జంతువు చిహ్నంతోటి ఈ నాణెములు మనకు కనిపించడం జరుగుతుంది అంటున్నాం. సరే, ఏమంటున్నామండి? టైబీరియన్ అనే జంతువు చిహ్నంతోటి ఈ నాణెములు మనకు కనిపించడం జరుగుతూ ఉంది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. మరి ఈ యొక్క రోమ్ దేశంతో కానీ వియత్నంతో కానీ మనం వర్తక వ్యాపారమును కొనసాగించడమని చెప్పి తెలియజెప్పినటువంటి శాస్త్ర అంటే రాతపూర్వకమైనటువంటి ఆధారాలు ఏమిటి అన్నప్పుడు కొన్నింటి పేరు నేను చెప్పాలి. అవేంటి అంటే Periplus of the Erythraean Sea, the Guide to Geography, Natural History, Strabo వంటి వారి యొక్క రచనలు. రైట్, ఈ యొక్క విదేశీ వర్తకం మనము నిర్వహించాము శాతవాహనులు అని తెలుసుకోవడానికి గల మనకు దోహదం చేసేటువంటి ఆధారాలు ఏమిటి అంటే ఒకటి Periplus of the Erythraean Sea, ఏమంటున్నాం sir? Periplus of the Erythraean Sea అని చెప్పి పిలుస్తున్నాం సార్. ఏమంటున్నా? Periplus of the Erythraean, ఏ మంచిగా రాయి, రైట్. ఏమంటున్నాం sir? Periplus of the Erythraean Sea అని చెప్పి పిలుస్తున్నా. ఓకేనా? రెండోది ఏమంటున్నా? Periplus of the Erythraean Sea తర్వాత ఈ యొక్క గైడ్ టు జోగ్రఫీ అని చెప్పి పిలుస్తున్నాం సార్. ఏమంటున్నాం సార్? గైడ్ టు జోగ్రఫీ అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇంకేమంటున్నామండి? Periplus of the Erythraean Sea, guide to geography, the natural history, the natural history ఏం సార్? The natural history. ఇగో ఇవన్నీ మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆధారాలు. నెక్స్ట్ దీని తర్వాత ఇంకేమంటున్నా? Guide to geography, natural history, Periplus of the Erythraean Sea, Strabo గారి యొక్క రచనలు. ఎవరి యొక్క రచనలు అంటున్నా? స్ట్రాబో గారి యొక్క రచనలు అని చెప్పి పిలుస్తున్నాం. వీటితో పాటుగా ఇవి లిఖితపూర్వక సాహిత్య ఆధారాలు విదేశీయులకు సంబంధించినవి. నెక్స్ట్ ఇంకేమంటున్నామంటే ఈ యొక్క పులోమావి, యజ్ఞశ్రీ శాతకర్ణి కాలం నాటి నాణాలు కానీ, నెక్స్ట్ రోమన్ నాణాలు, ఘంటసాల, గుంటుపల్లి శాసనాలు. రైట్. ఇంకేమంటున్నామంటే వీటితో పాటుగా మనకు ఆధారాలు, ఈ యొక్క విదేశీ వర్తకంను కొనసాగించినాము అని తెలిసినటువంటి ఆధారాలు ఏమిటి అంటే, రైట్, ఒక్కొక్కటిగా చెప్తాను చూడండి. రైట్, ఒకటి పులోమావి, ఓకేనా. నెక్స్ట్ యజ్ఞశ్రీ శాతకర్ణి యొక్క నాణాలు. ఎవరి యొక్క నాణాలు అంటున్నా? పులోమావి, యజ్ఞశ్రీ శాతకర్ణి యొక్క నాణెములు అని చెప్పి పిలుస్తున్నాం. వీళ్ళిద్దరు నాణాలు. నెక్స్ట్ ఇంకేం చెప్తున్నాను అంటే గుంటుపల్లి శాసనం. ఏం శాసనం సార్? గుంటుపల్లి శాసనం. అంటే మనము రోమ్ దేశంతో కానీ విదేశాలతోటి కానీ ఈ యొక్క వర్తకం చేశాము అని చెప్పడానికి ఉన్నటువంటి ఆధారాలు. నెక్స్ట్ ఇంకేమంటున్నా, ఈ యొక్క ఘంటసాల శాసనం. సార్ ఏం శాసనము? ఘంటసాల శాసనం. అంటే విదేశాలతోటి వర్తక వ్యాపారాన్ని గురించి తెలియజెప్పిన శాసనం ఏది అంటే వెంటనే ఏం చెప్పాలి? ఘంటసాల. రైట్. ఏమంటున్నామండి? శాతవాహనులు రోమ్ దేశంతో వర్తక వ్యాపారాన్ని కొనసాగించారు అని చెప్పినటువంటి శాసనాలు ఏవి అన్నప్పుడు గుంటుపల్లి, ఘంటసాల అనే శాసనాలు. ఇవి రోమ్ దేశంతో మనకు తెలియ అంటే వర్తక వ్యాపారాన్ని కొనసాగించినామనే ముచ్చట్లను తెలియపడం జరుగుతూ ఉంది అని చెప్తున్నాం. ఓకేనా? అంటే మనం ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఇకపోతే నెక్స్ట్ ఇంకేమంటామంటే ఈ స్ట్రాబో యొక్క రచనలు అని చెప్పినాను కదా ఇంతకు ముందుకు. రైట్, స్ట్రాబో యొక్క రచనలు ఈయన ఏమన్నాడు అంటే రోమ్ దేశానికి మరియు శాతవాహనులకు మధ్య జరిగినటువంటి వర్తక వ్యాపారాన్ని గురించి ఇతడు తెలియపడం జరిగింది. రైట్, శాతవాహనులకు మధ్య వర్తక వ్యాపారాన్ని గురించి ఈయన ప్రస్తావించడం జరిగింది. ఎవరు ప్రస్తావించారు అంటున్నా స్ట్రాబో గారు ఈ ముచ్చటను మనకు తెలియపడం జరిగినది అనే విషయాన్ని యాది పెట్టుకోవాలి అంటున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే వీరి యొక్క వర్తక వ్యాపారాన్ని గురించి తెలుసుకోవడానికి మనకు దోహదం చేసినటువంటివి రోమన్ నాణాలు అని చెప్తున్నాం. ఓకేనా? మరి అదేవిధంగా పులోమావి, యజ్ఞశ్రీ శాతకర్ణి యొక్క నాణెములు అని చెప్తున్నాం. అయితే పులోమావి కానీ యజ్ఞశ్రీ శాతకర్ణి కానీ ఏ రూపంతో నాణెములను ముద్రించినారు అంటే వీళ్ళు ఓడల గుర్తుతోటి, ఏమంటున్నామండి, ఓడల గుర్తుతోటి. వీళ్ళు ఏ గుర్తుతోటి, ఎవరెవరు అంటున్నా పులోమావి, ఒక వన్ మినిట్, పులోమావి. ఓకే, నెక్స్ట్ ఇంకేమంటున్నామండి, యజ్ఞశ్రీ. వీరి యొక్క నాణాలు మనకు అని చెప్పినాం కదా, వీరి యొక్క నాణాలు మనకు ఏ రూపంలో లభ్యమైనవి అంటే యొక్క ఓడల రూపంలో, ఏ రూపంలో ఓడలు, లేదా ఇంకేమంటాము నౌకలు, లేదా దీన్ని ఏమంటాము తెరచాప నౌకలు. ఓకే, ఏం సార్ తెరచాప నౌకలు, లేదా వీటిని ఏమంటామండి లంగరు వేసిన పడవ. ఏం సార్ లంగరు వేసిన పడవ. ఈ రూపాలలో వీళ్ళు నాణాలను ముద్రించారు. ఎప్పుడైతే నౌకల రూపంలో వీళ్ళు నాణాలను ముద్రించారో ఇది దేన్ని ప్రతిబింబిస్తుంది, దేనికి ఒక సింబాలిక్గా చెప్తున్నాము అంటే వీళ్ళు రోమ్ దేశంతో వర్తక వ్యాపారాన్ని కొనసాగించినారు అని చెప్పి మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఎవరితోటి? రోమ్ దేశంతో. ఓకేనా? రైట్. ఈ యొక్క ఏమంటున్నామంటే ఇవి తూర్పు తీరంలో ఇంకా ఏం చెప్తున్నాయంటే ఈ యొక్క తూర్పు తీరం నుంచి ఆసియా తీరాలతోటి వీళ్ళు వర్తక వ్యాపారాన్ని కొనసాగించారు అని చెప్తుంది. రోము మరియు తూర్పు నుండి ఆసియా తీర ప్రాంతంలోకి వీళ్ళు ఏం చేసినారు అంటున్నామండి, వర్తక వ్యాపారాన్ని కొనసాగించారనే ముచ్చటను ఈ యొక్క నాణాలు మనకు తెలియడం జరిగింది అని చెప్తున్నాం. ఓకేనా? రైట్. ఇంకా ఏం తెలుసుకుంటాము అంటే ఈ యొక్క ఓడ గుర్తులు కానీ నౌకల గుర్తులు కానీ ఏం చెప్తాయంటే శాతవాహనులు అనేవాళ్ళు ఎవరు అంటామండి, శాతవాహనులు అనేవాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఈ యొక్క వాళ్ళకు నౌకా బలం అనేది అధికంగా ఉంది అనే విషయం తెలుస్తుంది. ఇక్కడ ఏం తెలుస్తుంది అమ్మంట, శాతవాహనులకు నౌకా బలము అనేది అధికంగా ఉంది అని తెలుస్తుంది. శాతవాహనులకు నౌకా బలం అధికముగా ఉన్నది అనే విషయము మనకు దేని ద్వారా తెలుస్తుంది? ఈ యొక్క నాణ్యాల ద్వారా శాతవాహనులకు నౌకా బలం అధికంగా ఉంది అనే విషయం మనకు తెలవడం జరుగుతూ ఉంది అని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్.